చిన్నగా వచ్చి అనుకున్నాను అన్నీ
క్యూ కట్టారంట, క్యూ కట్టారంట, క్యూ క్యూ కట్టారంట. అట్లా.
చాలా
ఉమ్.
చాలా మంది వెళ్ళిపోయారు, అర్జీలు ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయారు.
ఉమ్.
వాళ్ళు వెళ్ళిపోంటే బట్టే కదా నేను నాని శ్రీపింది అన్నం వాళ్ళకి. ఇప్పుడు ఎవరు తినేది? నీకు అవసరం ఇప్పుడు తినే ఉంటే ఉండాలా? ఒక భోజనం తినేవాళ్ళు ఇప్పుడు. వింజమూరు మండల తహసీల్దార్గా వింజమూరు మండల ప్రజానీకానికి ఒక విజ్ఞప్తి. మన రాష్ట్ర ప్రభుత్వ మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి రెవెన్యూ గ్రామంలో ప్రజా విజ్ఞప్తుల దినాన్ని నిర్వహించాలని నిర్ణయించినారు. పోయిన వారమే మనం ఇక్కడ నిర్ణయించాల్సింది. పోయిన వారం ఇక్కడ వింజమూరులో చేశాం కాబట్టి ఈ వారంలో నుంచి నెల రోజు వరకు మన వరుసగా కాటేపల్లి గ్రామాన్ని ఎంచుకున్నాం. కాటేపల్లి గ్రామంలో ఉండే ప్రజలు, దాన్ని మజరాల్లో ఉండే ప్రజలు, బీసీ కాలనీ కానీ ఇంకా మామూలు వేరే కాలనీలో ఉంటే వీళ్ళందరూ కూడా వచ్చి సచివాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా మన స్టాఫ్ ఎంఆర్ఓ కాడి నుంచి విఆర్ఓ కాడి నుంచి అందరు అందుబాటులో ఉంటారు. మీకు ఆ ప్రజలకు సంబంధించి రెవెన్యూ పరమైన ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు దానికి సంబంధించి నివృత్తి చేసేదానికోసం కానీ, లేదంటే రికార్డు వెరిఫికేషన్ కోసం అయితేనేమి, లేదా పరిష్కారం కోసం అయితేనేమి, ఏ కోణంలో అయినా కూడా వాళ్ళు చూసుకోవాలనుకుంటే దాన్ని త్వరితగతిన పరిష్కరించడానికి కోసంగా ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా వీళ్ళకు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనకు నెల్లూరు కార్యస్థానం ఇక్కడి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది. ఇక్కడి నుంచి ఆడిపోయి అర్జీలు ఇచ్చే బదులు ఇక్కడే దగ్గరుండి ఇది ఈ పల ఈ పని సారని చెప్పి స్పష్టంగా దానికి సంబంధించిన పనికి సంబంధించిన డాక్యుమెంట్ సహా కలిపి కనిస్తే మీకు నూటికి నూరు శాతం పరిష్కారం అయ్యేదానికి మార్గం సుముఖం చేస్తాం. అదేవిధంగా ప్రతి నెలలో ఒక గ్రామం, ప్రతి నెలలో ఒక గ్రామం, ప్రతి నెలలో నాలుగు వారాలు నాలుగు వారాలు పోతాము. నాలుగు వారాల్లో ఒక గ్రామం అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఇంకో గ్రామం. ఈ విధంగా మనం వరుస పెట్టి మండలంలోని పంచాయతీల రెవెన్యూ గ్రామాల మొత్తాన్ని కూడా మనం పూర్తి చేసి సమస్య పరిష్కారానికి వేగవంతంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.